All the product of our life experiences and this extended business trip of yours certainly qualifies. What is your life lesson or takeaway from these 9 months in space?
Well, in answer to your question, I can tell you honestly, my feeling on all of this goes back to my faith. It's bound in my Lord and Savior, Jesus Christ. He is working out his plan and his purposes for his glory throughout all of humanity, and how that plays into our lives is significant and important. And however that plays out, and I am content because I understand that. I understand that he's at work in all things. Some things are for the good. Go to Hebrews chapter 11. Some things look to us to be not so good, but it's all working out for his good for those that will believe. And that's the answer. So thanks for asking.
మీరు విన్నారు కదా, బుచ్ విల్మోర్ ఒక బిలీవర్, 9 నెలలు 408 కిలోమీటర్లు మధ్యాకాశములో bible చదువుకున్నాడు, ప్రార్థన చేసుకున్న ఒక ట్రమండస్ బ్యూటిఫుల్ వ్యక్తి. 9 నెలలు మధ్యాకాశంలో bible చదివిన వాడు నాకు తెలిసినంత వరకు ఎవరు లేరు. ఆయన bible మాట్లాడేటప్పుడు చూసారా, స్పేస్లో చక్కటి సాక్ష్యం చెప్పాడు ప్రభు గురించి. హెబ్రీ పత్రిక కూడా చెప్పాడు. డీటెయిల్స్లోకి వెళ్తాం ఇప్పుడు మనము. దానికి ముందు క్లారిటీ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. 1969 జూలై 20వ తారీఖున ఫస్ట్ మనిషి he landed on the moon, చంద్రుడి మీద కాలు పెట్టాడు. ఆయన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అపోలో 11 ప్రాజెక్టు ద్వారా అక్కడికి వెళ్ళి ఆయన అక్కడ ల్యాండ్ అయ్యాడు. అమెరికాలో చాలా చరిత్ర ఉంది ఈ విషయాన్ని గురించి, చాలా మంది చెప్తుంటారు, నేను కూడా విన్నాను. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అక్కడికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశాడని, యేసు ప్రభు రొట్టె రసం అక్కడ పెట్టొచ్చాడని, తర్వాత bible కూడా అక్కడ పెట్టొచ్చాడని చాలా సాక్ష్యాలు మనం విన్నాం, గతంలో కూడా చూసాం. ఈ స్పేస్తో, ఈ స్పేస్ లింక్స్తో, ఆకాశ మహాకాశాలతో, ఈ స్పేస్తో లింక్ ఉన్న వాళ్ళు ఎక్కువ క్రీస్తు నమ్ముకున్న వాళ్ళేనండి. ఆ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వెళ్ళొచ్చిన తర్వాత మరొక వ్యక్తి వెళ్ళాడు. ఆయన పేరు sir colonel James Benson Irwin. ఈయన చంద్రుడి మీద ప్రపంచంలో ఫస్ట్ కారు నడిపాడు. ఈయన కూడా మంచి బిలీవరే. ఇప్పుడు బుచ్ విల్మోర్ లాగా ఆయన కూడా బిలీవరే. ఆనాడు వెళ్ళి ఆయన చంద్రుడి మీద కారు నడిపి భూమి మీదకి వచ్చిన తర్వాత చాలా దేశాల వాళ్ళు ఆయన్ని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. మన భారతదేశం కూడా ఆహ్వానించారు ఆ రోజుల్లో. మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్లో మా గుంటూరు పక్కన విజయవాడ PWD గ్రౌండ్లో ఆనాడు బందెల యేసుపాదం గారని గాస్పల్ హాల్ ఇట్లాంటి వాళ్ళు ఆహ్వానిస్తుంటాడు ఆయన. ఈయన ఆహ్వానించి PWD గ్రౌండ్లో మీటింగ్ పెడితే చాలా మంది వచ్చారు అక్కడికి. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, PhDలు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు. అరే చంద్రుడి మీద కారు నడిపాయంట్రా, ప్రపంచంలో ఫస్ట్ మనిషి ఈ మన విజయవాడ వచ్చాడు, ఏం చెప్తాడో విందామని చెప్పేసి అన్ని చాలా మతాల వాళ్ళు, ప్రొఫెసర్లు, PhDలు వెళ్ళారు. మాట్లాడండి సార్ అని Sir Colonel James Benson Irwin గారికి మౌత్ ఇచ్చారు. ఆయన మౌత్ తీసుకున్న వెంటనే ఇలా మాట్లాడాడు. ఏం చెప్పాడు తెలుసా? The greatest thing in mankind life is myself draw on the moon is not important. The greatest thing in mankind life is God walked on the planet earth. తెలుగులో, నేను ప్రపంచ చరిత్రలో చంద్రుడి మీద కారు నడిపిన సంగతి గొప్పది కాదు, కానీ దేవుడే దిగి వచ్చి భూమి మీద నడిచాడే, అది చాలా గొప్పది. అది చెప్పడం కోసం వచ్చానని చెప్తే అందరి దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోయింది. బిలీవర్. ఇదిగో ఈ సునీత విలియమ్స్ తో కూడా వెళ్ళి 9 నెలలు అక్కడ ఉండి వచ్చాడే, 287 రోజులు. బుచ్ విల్మోర్ ఏం మాట్లాడాడు చూసారుగా, మీరు విన్నారుగా. ఆ స్పేస్ లో మాట్లాడిన మాటలే. స్పేస్ లో దేవుడి కొరకు సాక్ష్యం ఇచ్చిన వ్యక్తి, పిచ్చోడు కాదు, చదువులేనివాడు కాదు, మనకలాగా బాగా చదువుకున్నవాడు, నావీలో ఆఫీసర్ ఇన్ అమెరికాలో, ఆస్ట్రాయిడ్, 9 నెలలు మొనగాడు, 9 నెలలు స్పేస్ లో ఉండొచ్చినటువంటి వాడు. అక్కడ దేవుడు కనపరిచాడు. ఆదివారం చర్చికి రావాలంటేనే పొగరు చాలా మందికి. కన్న వాటిని విన్న వాటిని సాక్ష్యం చెప్పలేని దౌర్భాగ్యమైన విశ్వాస బ్రతుకెంతకాయ బాబు. ఊరికే స్పేస్ లో ఉండగానే ఈయన ప్రశ్న వేసినప్పుడు బయలుదేరబోయే ముందు ఏం సాక్ష్యం చెప్పాడు తెలుసా? ఏమన్నాడు చూసారా? What is your life lesson and experience అని క్వశ్చన్ వేస్తే టక్కమంట తడువుకోకుండా ఆన్సర్ చెప్పాడు. నేను హానెస్ట్లీగా సమాధానం చెప్తున్నాను అన్నాడు. నా విశ్వాసమే నా లైఫ్ కి ఇక్కడ రావటానికి వెళ్ళటానికి కారణం అని చెప్పాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం నా క్రీస్తు ప్రభువులో ఉందని చెప్పాడు. ఆయన నాలో తన పనిని చేస్తున్నాడని చెప్పాడు. అంతేకాదు, మానవులందరిలో కూడా ఆయన తన చక్కటి పనిని చేస్తాడని బుచ్ విల్మోర్ మాట్లాడాడు. ఆ విశ్వాసమే మనకు చాలా గుర్తు, ఇంపార్టెంట్ అని చెప్పాడు. అది నేను క్రీస్తులో గుర్తించానని కూడా మాట్లాడాడు. ఆ ప్రభువు నాలో ఉండి అన్ని విషయాల్లో తన పని చేస్తున్నాడని చెప్పాడు. ఎలాగంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం ప్రకారం ముందు చూస్తానికి మంచిగా లేకపోవచ్చు, కానీ తర్వాత ఆ విషయాలు అవి మనలో మంచిగా పనిచేస్తాయి. అవి ఒక విశ్వాసం ద్వారానే, దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారానే అవి కలుగుతాయి, జరుగుతాయి అని నొక్కి స్పేస్ లో 408 కిలోమీటర్ల హైట్ లో మిడ్ స్కైలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి 287 రోజులు ఉండి, 9 మాసాలు ఉండి, ఎంతో ఎక్స్పీరియన్స్ పొందుకొని, రోజు బైబిల్ చదువుకొని అక్కడి నుంచి బయలుదేరే ముందు ఒక విశ్వాసి, a great educated man have given a great testimony. ఏమంటే అర్థమవుతుందా మీకు? మొన్న కూడా ఒకసారి చెప్పా, ట్రంప్ ఇజ్రాయెల్ దేశంలో మా ముందు కారులో వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడని నేను గైడ్ని అడిగితే, ఆదివారం ఈరోజు అందుకొరకు ఆరాధన చేయటానికి ట్రంప్ చర్చికి వెళ్తున్నాడు అని చెప్పారు. మీకు ప్రశ్న వేస్తున్నా, ఈ మాటలు వినేవాళ్ళు మీరేం ఫీల్ అవ్వకుండా, I will ask one question. ఈ బుచ్ విల్మోర్ కంటే, ట్రంప్ కంటే ఈ మాటలు వినేవాళ్ళు ఎవరన్నా మనగోళ్ళు ఉండారా? రండి, మీకు సెలవు కప్పు దండేస్తా.
వాళ్ళు మనకంటే కొన్ని వందల వేల రెట్లు గొప్పవాళ్ళు. ఆదివారం చర్చికి వెళ్తున్నారాయ బాబు, స్పేస్లో సాక్ష్యం ఇచ్చారాయ బాబు. కాస్తుంటే మిడిచి పడుతుంటాం మనము, హెచ్చులు పోతుంటాం, బడాయి పోతుంటాం. You need to stand for God because end days. Now we are living in the end days. You need to sit right your life. సరి చేసుకునే రోజులు, ప్రభువుని ఎదుర్కొనే రోజులు. అదుగో మహానుభావుడు ఏం చేయుచున్నాడు? అగ్ని నేత్రములతో, అపరంజి పాదములతో, యూదాగోత్రపు సింహము, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, King of kings, Lord of lords. He will coming on the clouds. We will go upon on the clouds in the mid sky. సాక్ష్యంగా బతకవాయ బాబు. ఈ లోకంలో వచ్చి ఏమి పట్టాలేదు, పోతూ కూడా ఏం పట్టుకెళ్ళలేవు, ఏం పట్టుకెళ్ళలేవు నువ్వు. నథింగ్. ఈ లోకం నథింగ్. ప్రభు కొరకు ఇది చూసారు అసలు నాకు ఎంత ఎంకరేజ్మెంట్గా. నేను ఇప్పుడు యూట్యూబ్లో ఇలాగ మాట్లాడటం నాకు పెద్ద ఇది కాదు, కానీ వేదికల మీద మాట్లాడతాను, అందుకే అవి చాలా ఇష్టం నాకు. కట్ చేసి పెడుతుంటాను, వినండి, మేలు పొందండి. ప్రభు కొరకు బలమైన సాక్షిగా బ్రతికేవాడే క్రైస్తవుడు. డబ్బేముందండి, వాళ్ళు ఉంటుంది రేపు పోద్దండి. అందమేముందండి, వాళ్ళు ఉంటుంది రేపు పోద్దండి. క్రీస్తు కొరకు బతికి అక్కడ ఉండటమే మనిషి యొక్క ధ్యేయం. ధ్యేయం.